హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to my YouTube channel. ఈ వింటర్ సీజన్లో చలి తీవ్రత వల్ల మన ఇళ్లలో ఉన్నటువంటి చిన్నపిల్లలు స్కిన్ అనేది బాగా డ్రై అయిపోయి ఇచింగ్ ఏర్పడుతూ ఉంటుంది. మరికొంతమంది చిన్నపిల్లల్లో మోషన్ సరిగా రాక కాన్స్టిపేషన్ అనేది ఏర్పడుతూ ఉంటుంది. మన అందరికీ తెలుసు, ఈ వింటర్ సీజన్లో చలి తీవ్రత వల్ల దాహం అనిపించదు. మనతో పాటు మన చిన్నపిల్లలకి ఫ్రీక్వెంట్గా వాటర్ అనేది తాగించకపోతుంటాం. ఈ పొరపాటు ఎవరు చేయకూడదని ఒక చిన్న సలహా చెప్తుంటాను. ఎవరైతే చిన్నపిల్లల స్కిన్ అనేది మాయిశ్చరైజింగ్ తగ్గిపోయి స్కిన్ అంతా పొడిబారి డ్రై అయిపోయి ఇచ్చింగ్ ఏర్పడుతూ కాన్స్టిపేషన్ ఉందన్న పిల్లలు ఖచ్చితంగా ఫ్రీక్వెంట్గా చల్లనీళ్ళకు బదులు గోరువెచ్చటి నీళ్ళతో పాటు ఈ సీజనల్లో దొరికే ఫ్రూట్స్ అనేటివి వాటర్ కంటెంట్ ఉన్నటువంటి ఫ్రూట్స్ని విరివిగా వాళ్ళకి తినిపించడం, తాపించడం చేయాలి. వాటర్ కంటెంట్ ఉన్నటువంటి మనకు లిక్విడ్ డైట్స్ అనేది తరచుగా పిల్లలకి అన్ని అందిస్తూ ఉండాలి. ఈ వీడియో చూస్తున్న చాలామందిలో ఒక డౌట్ రావచ్చు, ఒకవైపు చలితో తీవ్రంగా ఇబ్బంది పడుతూ ఉంటే పైనుంచి వాటర్ తాగమని సలహా ఇస్తారేంటి అని మీకు అనిపించవచ్చు. చాలామంది పేరెంట్స్కి ఈ చలికాలంలో వాటర్ తాగడం వల్ల సర్దవుతుంది, కోల్డ్ అవుతుంది అని చెప్పేసి ఒక అపోహ అయితే మనకి వినిపిస్తూ ఉంటుంది. ఎంత కోల్డ్ అయినా ముక్కులోంచి ఆ ద్రవాలు ఎన్ని కారినా సరే మీరు మాత్రం ఖచ్చితంగా బాడీని రీహైడ్రేషన్ చేసుకోవడానికి మనకు హెల్ప్ చేసేది నూటికి నూరు శాతం వాటరే. కాబట్టి అది చలికాలమా, వర్షాకాలమా, ఎండాకాలమా అని ఈ కాలాల్ని పక్కన పెట్టేసి ఖచ్చితంగా మనకు తగినంత వాటర్ అనేది ఫ్రీక్వెంట్గా మనతో పాటు మన పిల్లలకైతే తరచూ ఇస్తూ ఉండాలి. మనతో పాటు మన చిన్నపిల్లలకి చలి తీవ్రతని కంట్రోల్ చేసుకోవడానికి, తట్టుకోవడానికి పైన స్వెటర్స్ కానీ వాడుతూ ఉంటాం. అలాగే ఎవరైతే స్కిన్ ర్యాషెస్ ఏర్పడ్డ పిల్లలకి ఆ స్కిన్ పైన ఉన్నటువంటి పైన ఉన్నటువంటి ఇచ్చింగ్ తగ్గడానికి ఆ మాయిశ్చరైజింగ్ ఆయింట్మెంట్స్ కానీ జెల్స్ కానీ అప్లై చేస్తూ ఉంటాం. I remember again, prevention is better than cure అని మనం తరచుగా వింటూ ఉంటాం. రోగం వచ్చిన తర్వాత కాకుండా రోగం రాకముందు మనం జాగ్రత్త పడాలి. మన చిన్నపిల్లలు ఎవరైతే ఈ వింటర్ సీజన్కి ఎఫెక్ట్ అయ్యి స్కిన్ మొత్తం డ్రై అయిపోయిన తర్వాత దాని మీద ఇచ్చింగ్ పొక్కులు ఏర్పడే కంటే ముందే మనము తగినంత నీరు తాగించడం వల్ల ఆ స్కిన్ మీద డ్రైనెస్ రాకుండా, ఇచ్చింగ్ రాకుండా జాగ్రత్త పడిన వాళ్ళం అవుతాం. కాబట్టి
I remember again, మీ ఇళ్ళల్లో ఉన్నటువంటి చిన్న పిల్లలకి తగినంత వాటర్ తాగిస్తూ ఈ వింటర్ సీజన్ని ఎంజాయ్ చేయాలని కోరుకుంటూ ఈ చిన్న ఇన్ఫర్మేషన్ని మీకు గనక యూస్ఫుల్ అయితే ఖచ్చితంగా like and share, subscribe my YouTube channel. ఇది ఇవాళ వీడియో. మరొక మంచి కంటెంట్ ఉన్నటువంటి వీడియోతో మీ ముందుకు కలుస్తానని తెలియజేసుకుంటూ నమస్తే, జై హింద్, జై భారత్.